శ్రీచంద్రఘంటాయై నమః. శ్రీ మహాతపసే నమః. అక్షతలు పట్టుకోండి. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధర త్వాం
ఆ పూలమాలను ఇంద్రునికి ఇచ్చినాడు. ఇవ్వగానే అమ్మవారి పూలమాల కమ్మని వాసన వస్తున్నది అని గౌరవంగా శిరస్సున ధరించి మెడలో వేసుకోవాలి కదా. దానికి బదులు ఏం చేసినాడు? ఏనుగు యొక్క గండస్థలం మీద పెట్టినాడు. పెట్టగానే ఏనుగు కోపం వచ్చినది. పైన ఉన్నటువంటి ఆ పూలమాలను తొండంతో తీసి కింద వేసి కాలుతో నలిచి పారేసినది. అప్పుడు దుర్వాసుడు ముందే కోప స్వభావం గలవాడు కమండలంలో ఉన్న నీళ్లు తీసినాడు. నీవే కాదు, నీ పరివారం అంతా కూడా దరిద్రులైపోదురుగాక అని శాపం పెట్టినాడు. ఆ శాపాన్ని పొందగానే క్షణకాలంలోనే దారిద్ర్యం అనేటువంటిది అంటుకున్నది ఇంద్రునికి. స్వర్గలోకం నుండి దేవతలందరూ కూడా.
నమః పార్వతీపతే. అందరూ కూర్చోండి. అట్లాగే మీ స్థానాలలో మీ గౌరవను మీరు కవర్లను నీళ్ళను ఎలాగో ప్యాక్ చేసుకోండి. కార్యకర్తలు ఎవరున్నారు ఇక్కడ? సేవాదళ వాళ్ళు అందరూ ఒకసారి ఇక్కడికి రండి, స్టేజ్ మీదకి రండి. కింద కూర్చున్న వాళ్ళు అందరూ స్టేజ్ మీదకి రండి.
విశేషంగా ఆడవాళ్ల కార్యక్రమం చేద్దామనే ఉద్దేశంతో ఎటు చూసినా కూడా గత సంవత్సరం 1000 దేవాలయాల్లో కుంకుమార్చన అనుకున్నాం. ఇక్కడ ఎక్కడ వెళ్ళినా కూడా 1000 మందితో సువాసులతో ఈ కుంకుమార్చన కార్యక్రమం మనం చేద్దామని ముఖ్య ఉద్దేశం దీంట్లో ఏంటంటే మాతృమూర్తులు కట్టు బొట్టు ఆచారము మన సాంప్రదాయం వీళ్ళల్లో వస్తే వచ్చే తరానికి మనం అందించే వాళ్ళం అవుతాం. ముందు మనం నేర్చుకోవాలి, ఆ తర్వాత వారికి చెప్పాలి అనే ఉద్దేశంతో ఎటు వెళ్ళినా కూడా వారికి ఒక సాంప్రదాయబద్ధంగా ప్రతీది కూడా సంస్థనే ఏర్పాటు చేసి మీరు రండి కూర్చోండి అని అన్నాం. కొంత పెద్ద కార్యక్రమం మనం చేస్తున్నాం కాబట్టి అసౌకర్యం కలిగించినా కూడా సాంప్రదాయాన్ని గౌరవించండి అని మరొకసారి తెలియపరుస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ముఖ్యంగా శర్మ గారు ఇక్కడ వచ్చేసి మనకు చాలా కార్యక్రమాల్లో, అంటే నీ గానమే నా ప్రాణం కూడా ఇక్కడ ఒక పెద్ద కార్యక్రమం చేశాం. అలాగే ఆ కార్యక్రమంలో కూడా వారి యొక్క సేవలు మాకు అందాయి. అలాగే ఎప్పుడు కూడా సంస్థ కార్యక్రమాలు ఉంటే మేము ఉంటామని ఒకసారి అన్నారు. అలాగే 1000 కార్యక్రమాలు కూడా మనం అతి త్వరలోనే తీసుకోబోతున్నాం. ఈ అవకాశం ఇచ్చినందుకు మరొకసారి కృతజ్ఞతలు తెలుపుతూ మీ రాజు అఖిల భారత అయ్యప్ప.
మహాదేవ, ఈనాటి ఈ కార్యక్రమంలో ఇంతమంది సువాసినులు ఒకతాటి మీద తీసుకువచ్చినటువంటి ఈ ఘనత హేమలతా పటేల్ గారు. ఒకసారి చప్పట్లు గట్టిగా కొట్టండి. ఒకటే నిమిషం హేమలతా పటేల్ గారు ఒక నిమిషం
ఇక్కడ మాట్లాడు.
మాట్లాడినాక చెప్తాను. ఒక నిమిషం మాట్లాడు. ఒకటే నిమిషం.
ఈ కార్యక్రమం ఇందాక మనం గురువు గారు వచ్చే ముందు మనం ఎన్నోసార్లు అమ్మవారిని చూశాక ఈ కార్యక్రమం ఎంతమంది తృప్తి అనిపించింది మనం ఎలా చెప్పగలుగుతాం? ఎలా చెప్పగలుగుతాం? మన చేతులే మంగళ వాయిద్యాలు, మన చేతులే మంగళ వాయిద్యాలు, మన చేతులే మంగళ వాయిద్యాలు. ఇలాంటి ఒకే ఒక, అందుకే నేను మాట్లాడే ముందు ఒకసారి చప్పట్లు కొట్టించి మాట్లాడతాను. సంతోషం.
అందరికీ నమస్కారం. నేను మెదక్ డిస్ట్రిక్ట్ కోర్ట్ అడ్వకేట్. హేమలత ఫౌండేషన్ ద్వారా అఖిల భారత అయ్యప్ప ప్రచారం నుంచి దీక్ష ఏదైతే ఉందో ఆ భాగంగా మేము కోటి కుంకుమార్చన చేస్తున్నాము. మన మహేశ్వర్ శర్మ గారు, కరీంనగర్ జిల్లా నాగరాజ్ శర్మ గారు, మహేష్ గారు చాలా సపోర్ట్ చేశారు. ఈ కార్యక్రమం 1008 మంది మహిళలతో ఈ సంవత్సరంలో కోటి కుంకుమార్చన ప్రోగ్రామ్ చేస్తున్నాము. చాలా సక్సెస్ అయింది. అందరూ వచ్చారు. ప్రతి ఇంట్లో సనాతన ధర్మం ఉండాలని మా కోరిక. కాబట్టి మేము ఇంత మంచి కార్యక్రమాన్ని మొదలుపెట్టాము. చాలా చాలా సక్సెస్ అయింది. వచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు.
రోజు కుంకుమార్చనకు వచ్చిన ప్రతి ఒక్క మహిళకి, ప్రతి ఒక్క ఆడబిడ్డకి, ప్రతి ఒక్క మహిళామూర్తికి పేరు పేరున పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. మీరందరూ వచ్చి ఈ ప్రోగ్రామ్ సక్సెస్ చేసినందుకు అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అందరూ జాగ్రత్తగా ఇంటికి వెళ్ళండి. మీ దాంట్లో తీసిన ఫొటోస్ అన్నీ కూడా సెండ్ చేయండి. Thank you so much. Om Shri.